అందరికీ వందనాలండి. క్రైస్తవులమని చెప్పుకుంటూ చర్చిలకు వెళ్తూనే కొన్ని కొన్ని బలహీనతలు మాకున్నాయి, ఆ బలహీనతలు మానుకోలేనట్టుగా మేము ఉన్నామనేసి చాలామంది చెప్తూ ఉంటారు. ఆ బలహీనతలు ఎందుకు మానుకోలేకపోతున్నారండి అంటే దానికి అడిక్ట్ అయిపోయారు మీరు. చాలామంది సినిమాలు కొంతమంది, సీరియల్స్ కొంతమంది, మందుకి, సిగరెట్కి, లేదా కొన్ని కొన్ని బలహీనతలు మానుకోలేనట్టుగా ఉన్నారు. కొంతమంది అయితే మరీ దారుణంగా ఏమంటారు, జబర్దస్తులని, లేదా వ్యంగ్యంగా మాట్లాడే రీల్స్ కానీ, లేదా కామపు చూపు, మోహపు చూపు అనేది కొన్ని కొన్ని బలహీనతల నుంచి విముక్తి పొందలేకపోతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడే మనకు బలహీనత అయ్యాడు అనుకోండి. దేవుడు లేకపోతే నేను ఉండలేను, దేవుని వాక్యం లేకపోతే నేను ఉండలేను, దేవునితో మాట్లాడకుండా నేను ఉండలేను, దేవుడు నాతో మాట్లాడకుండా నా జీవిత పయనం సాగదు అనే విధంగా మన బలహీనత అలా ఉందనుకోండి, ఈ లోక బలహీనతలు, ఈ శరీర బలహీనతలు మనల్ని ఏమీ చేయలేవు, నిమిషాల్లో పారిపోతాయండి. సో దేవునికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి మీ జీవితాల్లో. అప్పుడు ఈ లోక సంబంధమైన బలహీనతల నుంచి మనము విముక్తి పొందుతాం. అందరికీ వందనాలు.